నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉండగా పార్టీలో జగన్ తర్వాత నేనే అని ఎగిరిగిరిపడ్డ విజయసాయిరెడ్డికి దెబ్బ మీద దెబ్బలు తగులుతూనే ఉన్నాయి ఆయన అప్పట్లో చేసిన అక్రమాలు తోపిడీల వ్యవహారాలకు అంతు లేకుండా ఒకదాని తర్వాత మరొకటి బయటకు వస్తూనే ఉన్నాయి మరోవైపు అక్రమ సంబంధం ఆరోపణలతో వ్యక్తిగత జీవితం మీద కూడా ఇప్పుడు పెద్ద పడింది తాజాగా ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్కు విజయసాయిరెడ్డి ఫ్యామిలీ కబంధాస్తాల నుంచి ఎటకిలకు విముక్తి లభించనుంది రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చాక ఏసీఏని తమ గుప్పెట్లో పెట్టుకున్నారు విజయసాయి ఇప్పుడు ఆ ఎపెక్స్ కౌన్సిల్ మొత్తం రాజీనామా చేయబోతోంది విజయవాడ ఎంపీ కేసినేని చిన్ని ఏసీఏ ప్రెసిడెంట్ ఎన్నికల బరిలో దిగే అవకాశం ఉంది జిల్లా క్రికెట్ సంఘాలు వివిధ క్లబ్లు ఆయన అభ్యర్థిత్వం వైపు మొగ్గు చూపుతున్నట్టు తెలుస్తోంది ఆయన ఎన్నికల లాంఛన ప్రయాణమే అనే అభిప్రాయం వ్యక్తమవుతుంది ఏసీఏని విజయసాయిరెడ్డి అప్పట్లో తన సొంత స్థలంలో మార్చేసుకున్నారు ప్రెసిడెంట్ సహా మొత్తం పదవులన్నీ తన బంధువులు అనుచరులతోనే నింపేశారు విజయసాయిరెడ్డి అల్లుడి అన్న ఢిల్లీ లిక్కర్ స్కామ్ నిందితుడు అరవింద్ డైరెక్టర్ శరత్చంద్రారెడ్డి రెండు సార్లు నుంచి ఎస్సీఏ ప్రెసిడెంట్గా కొనసాగుతున్నారు ఉపాధ్యక్షుడిగా సాయిరెడ్డి అల్లుడు రోహిత్ రెడ్డి సెక్రటరీగా విజయసాయి సన్నిహితుడైనటువంటి విశాఖకు చెందిన వస్త్ర వ్యాపారి గోపినాథ్ రెడ్డి ఉన్నారు శరత్చంద్రారెడ్డి రోహిత్ రెడ్డి పేరుకే అధ్యక్ష ఉపాధ్యక్షులు ఏసీ అని గోపినాథ్ రెడ్డి నడిపించేవారు రెండు వేల ఇరవై రెండు నవంబర్లో జరిగిన ఎన్నికల్లో ఇప్పుడున్న ఎపెక్స్ కౌన్సిల్ ఏర్పాటైంది ఆ ఎన్నికల్లో ఒక్కో పోస్టుకు ఒక్కరే నామినేషన్ వేసేలా మేనేజ్ చేశారనే ఆరోపణలు ఉన్నాయి అప్పటివరకు విజయవాడ కేంద్రంగా ఏసీఏ పనిచేస్తూ ఉండగా దాని పగ్గాలు సాయిరెడ్డి మనుషుల చేతుల్లోకి వెళ్ళాక దాన్ని విశాఖకు మార్చేశారు ఇక అక్కడి నుంచి జరిగిన అక్రమాలకు కొదవేలేదు రెండు వేల పంతొమ్మిది నాటికి ఏసీఏలో సుమారు నూట ఇరవై కోట్ల వరకు ఫిక్స్డ్ డిపాజిట్లు ఉండేవని ఇప్పుడు ఇరవై కోట్లే మిగిలాయని ఆరోపణలు ఉన్నాయి ఇప్పుడు కేసు నేను చిన్ని ఏసీఏకు అధ్యక్షులు ఉండడంతో మరో నలభై రోజుల్లో కొత్త ఎపెక్స్ కౌన్సిల్ ఏర్పాటు కానుంది ఆ తర్వాత ప్రత్యేక సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేసి ఎన్నికల ప్రక్రియను ప్రకటిస్తారు కొత్త ఎపెక్స్ కౌన్సిల్ ఏర్పాటుకు ముప్పై ఐదు నుంచి నలభై రోజుల సమయం పడుతుందని అంచనా మొత్తం ప్రక్రియ పూర్తయ్యాక గత పాలకుల అక్రమాలను పూర్తిగత విపనులు చేస్తారని అంటున్నారు అదే జరిగితే విజయసాయి అనుచరులు బంధువులంతా ఊచలు లెక్క అంటున్నారు